ప్రొఫెసర్ జయశంకర్ గారి బర్త్డే సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ గారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం ఈ రోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి వచ్చే ఐదు రోజుల వరకు చెట్టు నాటే కార్యక్రమం పారిశుద్ధ్య కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో మన కొత్తాబాది మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం యొక్క మీరు చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ సమాజానికి దేశానికి రాష్ట్రానికి దిక్చూచి మీరు భవిష్యత్తు కీర్దిద్దేటువంటి బాధ్యత గల వ్యక్తులు ఈరోజు ప్రకృతి ప్రళయాలు వరదలు మండు టెండలు తుఫాన్లు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ప్రకృతిని మనం చెడగొడుతున్నాం కాబట్టే వస్తున్నాయి ప్రకృతిని సమతుల్యంగా కాపాడుకుంటే ఈ సమస్య రాదు వాతావరణాన్ని సమతుల్యంగా కాపాడుకోవాలి పచ్చదనం ఉండాలి పచ్చదనంతో ఒకటి కాదు రెండు కాదు వంద లాభాలు ఉన్నాయి చెట్టు అనేది మన జీవితానికి ముడిపడ్డటువంటి చెట్టు అంశం అది పుట్టినప్పటి నుంచి కాటికి పోయేంత వరకు మనం కూడా ఉంటుంది పుట్టినప్పుడు తొట్టెలు వేస్తాం కట్టె తొట్టెలు పండుకోవటానికి మంతం చేయించుకుంటాం వృద్ధాప్రం నడుస్తానికి కట్టె చేతి కట్ట పడుకుంటాం చనిపోయినరోజు కట్టెలో కాల్చి అంటే చెట్టు మన జీవితంతో ముడిపడ్డటువంటి అంశం అది దాంతో పాటు సమృద్ధిగా వర్షాలు పడాలి పంటలు వండాలి కరువు కాటకాలు రావద్దు అని మనం అనుకొని చెట్ల పెంపకాన్ని మనం పెంచుకోవాలి